అన్నలారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలి బొమ్మలాట అద్దరిపోలా వచ్చాడు రాయడు అన్నిటికీ అడ్డం కట్టమే ఎడలే తిట్టుకోబాకండి బాకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనే కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా స్టాప్ చాపుగా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో ఎవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు రాష్ట్రంలో తెలియకుండా బతుకుతున్నావా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు

పనిచే కంపెనీలో మొత్తం పారిపోయేలా చేశారు మీరు సనాధ ప్రదేశ్ని ద్రగ్ ఆంద ప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూశారా చెత్తక్కూడా పన్ను చెత్త నాయలు చెత్త ప్రభుత్వం ఏంటిరా మాటలు మితిమీరుతో నాయ్ చంపుతా నాయలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్ ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి కొడుస్తా నాయాలా ఏంటి కొడుగత్త నాయ్ అప్పులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి వేరేగానా ఈ జోబులో నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా మళ్ళీ ఒక్కండి ముక్కలు ముక్కలుగా నరికాయలరా త్వరగా ఎక్కువ చంపేసినట్టున్నారు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జనరాజ్యం రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి